ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండలంలోని ఆలుబాక పంచాయతీ బోధాపురం గ్రామ గోదావరి తీర ప్రాంతంలో ఆదివారం రాత్రి సమయంలో పెద్ద పులి గాండ్రిస్తూ సంచరించింది. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందజేశారు. వెంటనే రంగంలోకి దిగిన అటవీశాఖ అధికారులు పులి సంచరించిన ప్రాంతాన్ని సందర్శించారు. అనంతరం పులి యొక్క అడుగుజాడలను గుర్తించారు. అంతేకాకుండా గ్రామస్తులను పులి సంచరించే ప్రాంతానికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. కానీ ప్రస్తుతం పులి గ్రామ ప్రాంతాల్లో సంచరిస్తూ ఉండటంతో గ్రామస్తులు ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏ ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందో అని భయాందోళనలో జీవనం సాగిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకముందే అధికారులు జాగ్రత్త తీసుకుని గ్రామస్తులకు పులి నుండి రక్షణ కల్పించాలని కోరుతున్నారు.
అది మంచిగా కూడా రాము.
ఎక్కడమ్మా?
చెప్పు.
సరే, మీరు ఎవరికి షేర్
బోధాపురం గ్రామం, వెంకటాపురం మండలం, ములుగు జిల్లా. మేము గత 10 సంవత్సరాలు, 10-15 సంవత్సరాల నుండి గడ్డ మీద వ్యవసాయం చేస్తాను. ఎప్పుడు కూడా ఏ అలజడి కూడా ఆపలేదు, లేదు. ఇప్పుడు ఇవాళ నైటు పులి పూజ రావడం జరిగింది 9 గంటలకు. నేను నైట్ ఇక్కడే అన్నం తిని ఇక్కడే లైట్ పెట్టుకొని ఉన్నా. లైట్ ఏంది కొంచెం శబ్దం లాగా వినపడేటప్పటికి, అరిచేటప్పటికి అటు లైట్ వేస్తే పులి దాన్ని చూడడం జరిగింది. దాన్ని చూసి లైట్ ఆర్పుకున్నాను నేను. ఆర్పుకుంటే ఈ పుచ్చ తోటల నుండి ఇట్లా పడి అటు వెళ్ళింది. మళ్ళీ అటు ఎంత దూరం వెళ్ళింది అనేది మాకు తెలియదు. దానికి కొంచెం భయంగా ఉంది.